చూడండి, ఇప్పుడు మనం Active voice passive వాయిస్గా ఎలా మార్చాలో నేర్చుకుందాం. Active voice చూడండి. He wrote a letter. He wrote a letter. ఈ ఇక్కడ సబ్జెక్టు, రోట్ ఏమో వెర్బ్ టూ, ఏ లెటర్ వచ్చి ఆబ్జెక్టు. అందుకే ఒక సెంటెన్స్ సబ్జెక్టు ఉంటుంది, తర్వాత వెర్బ్ ఉంటుంది, తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. ఇది Active voice అండి. ఇది Active voice ఎందుకంటే సబ్జెక్టు ఇక్కడ యాక్షన్ పెర్ఫామ్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? లెటర్ రాస్తున్నాడు కాబట్టి ఇక్కడ హీ అనేది సబ్జెక్టు. ఏం చేస్తున్నాడు? రాస్తున్నాడు. ఏంటి రాస్తున్నాడు? లెటర్ రాస్తున్నాడు. దీన్ని ప్యాసివ్ వాయిస్గా ఎలా మార్చాలంటే సబ్జెక్టు వెర్బ్ ఆబ్జెక్ట్గా విభజించాం కదండి. ఆబ్జెక్ట్ ఏమో సబ్జెక్ట్ అయిపోతుంది పాసివ్ వాయిస్కి వచ్చేసరికి. సబ్జెక్ట్ ప్లేస్లో రాసేయాలంటే ఏ లెటర్, ఏ లెటర్ వచ్చి ఇక్కడ ఇదేంటిది సబ్జెక్ట్ ప్లేస్. ఇక్కడ వెర్బ్ టూ కదండి. వెర్బ్ టూ అంటే ఏంటి? ఇది ఇదేమో సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు వెర్బ్ టూ ఉన్నప్పుడు పాస్ పాసివ్ వాయిస్లో మార్చినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ ప్రకారం వాజ్ కానీ వర్ కానీ వస్తుంది. వచ్చి వెర్బ్ త్రీ వస్తుంది. అంటే రైట్, రోట్, రిటర్న్ వస్తుంది అనమాట. ఏంటంటే ఇక్కడ సబ్జెక్ట్ ప్రకారం ఇక్కడ ఈ లెటర్ సింగులర్ కాబట్టి వాజ్ వచ్చింది. ఇక్కడ రోట్ ప్రకారం రోట్ అంటే వెర్బ్ టూ, దీనికేమో వెర్బ్ త్రీ వస్తుంది అనమాట. వాజ్ కానీ వర్ కానీ వచ్చి ఇక్కడ ఇక్కడ వెర్బ్ త్రీ వస్తుంది. ఏంటి verb three? Write, wrote, written కదా, వెర్బ్ త్రీ అనమాట. నెక్స్ట్ ప్యాసివ్ వాయిస్లో వెర్బ్ అయిపోయిన వెంటనే బై వస్తుంది. బై తర్వాత ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ ఉంది కదండి, హీకేమో హిమ్ అనమాట. ఆబ్జెక్ట్ అయిపోతుంది ఇది. ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ he వచ్చి ఇక్కడ లాస్ట్లో వచ్చేస్తుంది, he him అయిపోతుంది. అలా అర్థమైంది అనుకుంటాను. సబ్ ఆబ్జెక్ట్ ఏమో సబ్జెక్ట్ అవుతుంది లెటరు, వెర్బ్ టూకి ఏమో చేంజెస్ ఏంటి? Was written by him.